అంతవరకు అంటే ఉనికి ఐడెంటిటీ అంతవరకు మన కులం పెట్టుకుందాం ఏమ్మా మన కులం వాడు మనకేం చేశాడు ఒకటే నువ్వు క్వశ్చన్ వేసుకోండి మీరు ఆన్సర్ కూడా క్వశ్చన్ వేస్తా మీరు ఆన్సర్ చెప్పుకోండి విజయవాడలో ఈయన ది గ్రేట్ నారా చంద్రబాబు నాయుడు రాజకీయ భవిష్యత్తు కోసం వంగవీటి రంగా గారిని ప్లాన్ చేసి మరీ చంపించాడు అప్పుడు విజయవాడలో మూడు రోజులు నాలుగు రోజుల పాటు స్వయ వివహారం ఎంతో మంది కమ్మోళ్ళు ఎంతోమంది ఆడపిల్లలు చచ్చిపోయారు మానం పోయింది శీలం పోయింది నరికేశారు మొక్కలు ముక్కలుగా నరికేశారు అమ్మ అప్పుడు ఈ మన చంద్రబాబు నాయుడు ఎక్కడున్నాడు మన వచ్చి పరిగెత్తుకొచ్చాడా కూర్చోడా హైదరాబాద్లో దాక్కున్నాడు వాడు తలుపు తీయకుండా హైదరాబాద్లో దాక్కున్నాడు నారా చంద్రబాబు నాయుడు అనేవాడు ఇక్కడ కమ్మసేమైపోయారు విజయవాడ కమ్మసేపు ఏడుస్తూ పారిపోయారు డాక్టర్ శ్రీహరి గ్రేట్ డాక్టర్ ముక్కలు ముక్కలుగా నరికారు ఊళ్ళలో పరిగెత్తారు వామూ మమ్మల్కి మమ్మల్ని కాపాడండి మమ్మల్ని కాపాడండి నా బిడ్డలు కాపాడండి కమ్మవాడు ఎంతమంది ఏడ్ క్రైన్లా చది సిగ్గు లేదా ఇంకా మనకు సిగ్గు లేదా వాడు ఒక్కసారి వచ్చాడా నారా చంద్రబాబు అనేవాడు మన బిడ్డలు తప్పేశారా మన కులవాడు తప్పేశారా రండి నా కొడకలారని వచ్చాడా అస్సలు రాల ఎందుకు రాలేదు ఎక్కువ మంది చచ్చిపోతే కమ్మోళ్ళు వాళ్ళు వాళ్ళు మనకి అనుకూలంగా ఉంటారు ఒక గ్రూప్ మనకు వస్తుంది ఎందుకు రాలా చచ్చిపోయిన ఆడపిల్ల ఇంటికి దూరాల చచ్చిపోయిన వాళ్ళ కమ్మ ఇంటికి దూరాల తెలుసుకోండి దండం పెడుతున్నా తెలుసుకోండి నేను కమ్మవాడిని ఇష్టపడుతున్నా నేను కమ్మవాడిని పుట్టేందుకు గర్వంగా ఫీల్ అవుతున్నా కానీ మీరు తప్పులు చేస్తున్నారు తప్పులు చేస్తున్నారు